హాయ్ అండి, welcome to home and garden. ఇక్కడ కనిపించేది కాకడాల పువ్వులండి. ఇదొక రకం పువ్వులు. కాకడాలో 5 వెరైటీస్ ఉంటాయి. నా దగ్గర 3 వెరైటీస్ ఉంటే మా అక్క దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి. అదే పింక్ కలర్ అండి. నా దగ్గర ఉన్నవన్నీ వైట్ కలర్ లాంటివే అండి. సో ఈ ప్లాంట్ గురించి చెప్తున్నాను చూడండి. మీకు ఎప్పుడు చూసినా ఈ ఫ్లవర్స్ ఉండాలి అని అనుకుంటే ఈ ఫ్లవర్స్ రోజు డైలీ పువ్వులు పెరుకుతూ ఉండాలండి. లేకపోతే పురుగులు తినేయటం, అవి కుళ్ళిపోవటం, చెడిపోవటం అలాంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మొక్క బుషిగా తొందరగా పెరగాలి అని అనుకుంటే చక్కగా వాటర్ పోసి దానికి ఎరువులన్నీ చక్కగా ఇస్తే మీకు ఒక 2 ఇయర్స్లో పెద్ద చెట్టు అయిపోతుందండి. నేనైతే దీన్ని ఒక పెద్ద చెట్టు అయిపోతుంది అని ఒక 2-3 టైమ్స్ అయితే కొట్టేశాను. ఇంకా మీకు ఫ్లవర్స్ బాగా రావాలి అని అనుకుంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అలా పెరికేసిన తర్వాత ఈ కాడలు ఉంటాయి కదా, ఈ కాడలు పెరికేయడం వల్ల మళ్ళీ చిగుళ్ళు వచ్చి మళ్ళీ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. సో ఈ టిప్ అయితే ఫాలో చేయండి, మీకు చక్కగా కాకడాల పువ్వులు అయితే బాగా వస్తాయండి. ఈ కాకడాల పువ్వులు చాలా బాగుంటాయండి. ఒక్కొక్క రకం ఒక్కొక్కలాగా ఉంటుంది. మరి మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనేది చెప్పండి. మనం కాకడాల చెట్టు నాటుతాం కదా, ఆ కాకడాల చెట్టుకి వేళ్ళు ఎంత దూరం వెళ్తాయి అనేది మనం చెప్పలేం. ఆ వేర్ల నుంచి మళ్ళీ కాకడాల మొలకలు అయితే వాటి నుంచినే వస్తాయండి. మనం పెద్దగా ప్రాపగేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా ఒక మొక్క నుంచి చాలా మొలకలు అయితే వస్తాయి. మనం వాటిని తీసి మళ్ళీ వారి దగ్గర అయితే నాటుకోవచ్చు మనకు ప్లాంట్స్ కావాలి అని అనుకుంటే. ఇక్కడ కనిపించేది కాకడ పువ్వుల్లో వేయడానికి మరువం అయితే తీస్తున్నానండి. ఈ మరువం రేర్గా దొరుకుతూ ఉంటుంది, బట్ దొరికినప్పుడు తీసేసుకోవాలండి. ఇది అన్నిటికంటే స్మెల్ బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా వేరే వేరే ఆకులు ఉంటాయి కదా, వాటికన్నా మరువం చాలా స్మెల్ వస్తుంది. సో ఎక్కువ చాలా బాగుండేది అంటే మరువం ఒక్కటే. మీ దగ్గర లేకపోతే దొరికిన దగ్గర తీసుకోండి. ఒకవేళ మీకు మరువం ఇలాంటివి కావాలి అని అనుకుంటే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా దీన్ని అయితే పన్నీర్ లీఫ్ అంటారు. వీటిని కూడా మనం ప్రత్యేకంగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇది బుషీగా పెరిగినప్పుడు అది కొమ్మలు నేలలో పాకి అలా అలా నేలలో పాకి వేర్లు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ కాకడ పువ్వులు మరువం రెండు.